కన్నాయిగూడెం మండలం బుట్టాయిగూడెం మేజర్ గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా భారీ మెజార్టీతో విజయం సాధించిన జాడి రాంబాబు ఆదివారం ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. బుట్టాయిగూడెంలో చర్చి ఫాస్టర్ రాజు ఈ కార్యక్రమంలో పాల్గొని పూలమాలలు వేసి సర్పంచ్ను సత్కరించారు. ఈ సందర్భంగా పాస్టర్ రాజు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన జాడి రాంబాబుకి అభినందనలు తెలిపారు. ఆయనకు, ఆయన కుటుంబానికి, బుట్టాయిగూడెం గ్రామ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రామాభివృద్ధి పనుల్లో ముందుండాలని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పనిచేయాలని ఆకాంక్షించారు.
ఇప్పుడు సర్పంచ్ గారి పట్ల మనం చేసేది ఏంటంటే, మనం ఏ విషయంలో ఆదుకోలేం, కానీ కేవలము సర్పంచ్ గారిని దేవుడు కాపాడునట్లుగా, వారిని, వారి పిల్లలని, వారి కుటుంబాన్ని ప్రభు దీవించినట్లుగా, అదేవిధంగా వారు ఇంకా మంచి పరిపాలన చేయాలి. సర్పంచ్ స్థితిలో నుంచి ఇంకా గొప్ప స్థితిలో దేవుడు పెట్టి వారిని దీవించినట్లుగా వారి కొరకు సంఘ బిడ్డలమైన మనం అంతా కూడా ప్రార్థించాలి. వారి క్షేమం కొరకు, వారి ప్రయాణం కొరకు, వారి అన్ని విషయాల్లో మరి వారికి దేవుడు క్షేమాన్ని ఇచ్చి కాపాడి దీవించినట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం, దీవిద్దాం. మరి మన మధ్యలోకి వచ్చిన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అన్నగారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలన్న. ఒక చిన్న సన్మానం ఉంది, కూర్చోండి. దేవుని నామం అందరం చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. చాలా సంతోషం అన్న. మిమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు మేము ఎప్పుడు ప్రార్థిస్తాం. మీ ప్రయాణాల కొరకు కానీ, మీ ప మీ పరిపాలన కొరకు కానీ, మీ క్షేమం కొరకు, మీ కుటుంబం కొరకు ఇక్కడ దేవుని సంఘముగా మేమంతా, సేవకునిగా నేను, కూడి వచ్చిన బిడ్డలు మేమంతా కూడా మీ క్షేమం కొరకు, మీ ఆరోగ్యం కొరకు మేమంతా ప్రార్థిస్తాం. మా ప్రార్థనలు దేవుని ఆశీస్సులు మీకు ఎప్పుడు తోడుంటాయి. మమ్మల్ని ప్రేమించి ఇంతవరకు వచ్చిన మీకు మా హృదయపూర్వకమైన వందనాలు. చాలా సంతోషం.
పాస్టర్ గారు చెప్పినట్టు క్రిస్టియన్స్ గుడి త్వరలో ప్లాన్ చేసి గుడికి ఎన్నో కాడ స్థలం కేటాయించి, స్థలం ఉన్నా లేకున్నా ఏదైనా గుడికి మాత్రం ఖచ్చితంగా మంత్రి గారి దృష్టిలో తీసుకుపోవడం జరుగుతుంది. మంత్రి గారు ఇప్పుడు నాకు మొన్న చెప్పడంతో రాజన్నపేటలో ఒక గుడి నిర్మాణానికి ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మీరు కూడా మంచిగా సంఘాన్ని బలోపేతం చేసుకొని మంచి పటిష్టంగా మీరు ప్లాన్ చేసుకోండి. మీకు కూడా గుడి ప్లాను నేను చేస్తానని, నా వంతు సహాయం చేస్తానని పూర్తి హామీ ఇస్తున్నాను.
ఆమె దేవుని స్తోత్రం. అందరం చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి.
అయిపోతే మంచిగా రాయబోయే సంఘంలో నీకు కూడా చాలా మంది రావాల్సి.
అయ్యారు ఓకే.
చాలా చాలా సంతోషం అన్న. మీరంతా వచ్చి మాకు చాలా ఆదరణమైన మాట చెప్పారు. చాలా సంతోషం. మీ కొరకు మేము.